పార్థు తన గదిలో పడుకొని ఉంటాడు. ఇక పార్థు పడుకొని ఉంటే అక్కడ ఉన్న భానుమతి అయితే తను బుక్స్ని చదువుకుంటూ ఉంటుంది. అలా తనైతే చదువుకుంటూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న బామ్మ కూడా బయట భగవద్గీత చదువుతూ ఉంటుంది. అలా చదువుతూ ఉన్న బామ్మ అయితే లోపల నుండి సౌండ్స్ రావటంతో ఎవరే అది, ఎవరు శబ్దం చేస్తున్నారు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. దాంతో ఆ మాట వినగానే భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నేను చదువుతున్నట్టుగా బామ్మకు తెలిసిపోయిందా ఏంటా అని చెప్పి తలుపు దగ్గరికి వెళ్ళి చాటుగా చూస్తుంది. చూసేసరికి అక్కడ బామ్మ కూడా చదువుకుంటూ ఉంటుంది. అది చూసి భానుమతి వెంటనే పార్థు దగ్గరికి వచ్చి, జీపబ్బాయి అక్కడ బామ్మ కూడా భగవద్గీత చదువుతుంది, ఇప్పుడు నేను ఏం చేయను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతికి ఒక ఐడియా ఇస్తాడు. ఇదిగో ఇప్పుడు నువ్వు ఫోన్లో భగవద్గీత శ్లోకాలన్నీ పెట్టి ఆ డోర్ దగ్గర పెట్టు, అప్పుడు బామ్మ ఈ పాటలకి కనెక్ట్ అవుతుంది, నీవు చదివిన చదువు బయటికి వినిపించదు, అర్థమవుతుందా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి అయితే సరే జీపాబ్బాయి అని చెప్పి వెంటనే ఫోన్లో అయితే శ్రీకృష్ణ పరమాత్ముని శ్లోకాలను అయితే వేసి ఆ డోర్ దగ్గర పెడుతుంది. ఇక ఆ పాటల్ని అయితే బామ్మ వింటూ చాలా సంతోషిస్తూ తనైతే భగవద్గీతను చదువుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే ఆ శ్లోకాలను ఆ డోర్ దగ్గర పెట్టేసి తనైతే తాను చదువు తాను చదువుకుంటూ ఉంటుంది. అలా భానుమతి అయితే పార్థు చెప్పిన ప్లాన్ ప్రకారమే అక్కడ ఫోన్ పెట్టి అక్కడే కూర్చొని చదువుతూ ఉంటుంది. అలా భానుమతి తను ప్రిపేర్ అవుతూ ఉంటే అది చూసి పార్థు అయితే చాలా సంతోషిస్తాడు. భానుమతి, బస్సమ్మాయి నువ్వు ఖచ్చితంగా ఎంబీబీఎస్ సాధిస్తావు, నువ్వు డాక్టర్ అయితే చూడాలని ఉంది అని చెప్పి పార్థు తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా భానుమతి అయితే చదువుకుంటూ ఉంటుంది. అలా చదువుకుంటూ ఉన్న భానుమతిని చూసి పార్థు చాలా సంతోషిస్తాడు. ఇక బామ్మ అయితే ఆ పాటలను వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భువన అయితే ఇలా అలా వస్తూ ఉంటుంది. ఇక ఏంటి డోర్ దగ్గర ఫోన్ పెట్టి ఉంది అని చెప్పి ఆ డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక లోపల ఉన్న భానుమతి పుస్తకం పట్టుకొని చదవడం చూసి అక్కడ ఉన్న భువన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భానుమతి పార్థు వీళ్ళిద్దరి రహస్యాన్ని ఎలాగైనా సరే బయట పెట్టాలని చెప్పి భువన అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు ఎలా తెలుసుకోగలరు? If you like this video please subscribe.